భారత సైన్యంతో పాటుగా బెలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ ఇప్పుడు పాకిస్తాన్ సైన్యానికి కొరకరాని కొయ్యగా మారాయా? భారత సైన్యంతో పాటుగా బెలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ పేరు వింటేనే పాక్ సైన్యం వెన్నులో వణుకు మొదలవుతోందా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది అంతర్జాతీయ నిపుణులు. దానికి కారణం కూడా లేకపోలేదు. భారత్లోని పెహల్గాంలో ఉగ్రదాడి తరువాత పాకిస్తాన్లో ఉన్నటువంటి కొన్ని ఉగ్రవాద సంస్థలు కూడా భయం గుప్పెట్లో బ్రతికాయి. ఎప్పుడు భారత్ ప్రతీకారం తీర్చుకుంటుందా అంటూ భయపడిన సందర్భాలను కూడా మనం చూసాం. అయితే ఈ పెహల్గాం ఉగ్రదాడికి భారత ప్రభుత్వం ఆపరేషన్ సింధూర్ పేరిట పాకిస్తాన్కి తగిన బుద్ధి చెప్పింది. ఆ తర్వాత ఆపరేషన్ సింధూర్కి ప్రతీకారంగా పాకిస్తాన్ భారత్లోని కొన్ని కొన్ని ప్రాంతాలలో దాడులు చేసేందుకు కూడా కుట్రలు పన్నింది. అయితే భారత సైన్యం, భారత త్రివిధ దళాలు ఆ కుట్రలను తిప్పికొట్టాయి. భారత్ పన్నినటువంటి అంటే పాకిస్తాన్ పన్నినటువంటి ఎత్తులను భారత్ చిత్తు చేసింది. ఒకవైపు భారత్ పాకిస్తాన్ల మధ్య యుద్ధ మేఘాలు కమ్ముకుంటున్నాయి, ఇక వరుస దాడులు జరుగుతున్నాయి, పాకిస్తాన్ పరిస్థితి అగమ్యగోచరంగా మారబోతుంది అంటూ అందరూ అనుకుంటున్నటువంటి నేపథ్యంలో భారత్కే భయపడుతున్నటువంటి పాకిస్తాన్కి బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ చావు దెబ్బ కొడుతూ ఉంది, దెబ్బ మీద దెబ్బ కొడుతూ ఉంది. కారణం ఏంటంటే బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ స్వతంత్రం కోసం పోరాడుతూ ఉంది. అందులో భాగంగానే పాకిస్తాన్ సైన్యం మీద మెరుపు దాడులు కూడా చేస్తూ ఉన్నారు. బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ చేసేటువంటి దాడులకి పాక్ సైన్యం అతలాకుతలం అవుతూ ఉంది, పాక్ సైన్యం చనిపోతూ ఉంది. బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ వాళ్ళు పాక్లోని కొన్ని కొన్ని ప్రాంతాలలో వారు రిమోట్ బాంబులను, ఆత్మహత్య డ్రోన్లను ప్రయోగించి పాక్ సైన్యం మీద విరుచుకుపడ్డారు. ఆ దాడుల్లో పాక్ సైన్యం కూడా హతమయ్యారు. నిన్న రాత్రి బెలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ పాక్ సైన్యం మీద దాడి చేసింది. దాడి చేసి వారిని హతమార్చింది. హతమార్చి పాక్లో ఉన్నటువంటి కొన్ని సిటీలను ఇప్పుడు బెలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ వాళ్ళు హస్తగతం చేసుకున్నారు. ఒకవైపు భారత్తో యుద్ధం అంటేనే భయపడుతున్నటువంటి పాకిస్తాన్ ఇప్పుడు బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ చేస్తున్నటువంటి దాడులకి మరింత భయపడిపోతుంది అనడంలో ఎటువంటి అతిశయోక్తి అయితే లేదు. బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ వాళ్ళు భారత్ ఎలాగో దాడి చేస్తుంది, మేము కూడా పాకిస్తాన్ మీద ఉన్నటువంటి ఆ కక్ష ఏదైతే ఉందో దాన్ని ఇప్పుడు తీర్చుకోవాలి, స్వతంత్రం కోసం పోరాడాలి అంటూ బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ వాళ్ళు వరుసగా పాకిస్తాన్లో ఉన్నటువంటి ఆర్మీ క్యాంపుల మీద వాళ్ళు దాడులు చేస్తూ ఉన్నారు, ఆర్మీ క్యాంపులను ధ్వంసం చేస్తూ ఉన్నారు. ఒకవైపు చూసుకున్నట్లయితే భారత సైన్యం, భారత త్రివిధ దళాలు రాత్రి పాకిస్తాన్లో ఉన్నటువంటి మిలిటరీ బేస్లు ఏవైతే ఉన్నాయో వాటిని పేల్చివేస్తూ ఉంది, మెరుపు దాడులు చేస్తూ ఉంది. మొన్న ఆపరేషన్ సింధూర్ పేరిట పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాల మీద, పీఓకేలో ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాల మీద మెరుపు దాడులు చేసింది. జైషే మహమ్మద్ అలాగే లష్కర్ ఏ తోయిబా ఈ ఉగ్రవాద స్థావరాలను లక్ష్యంగా చేసుకుని భారత సైన్యం అయితే విరుచుకుపడింది. ఆ దాడిలో కనీసంలో కనీసం 100 మందికి పైగా ఉగ్రవాదులు హతమయ్యారు. అయితే భారత్ కేవలం పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాల మీద, పీఓకేలో ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాల మీద మాత్రమే మెరుపుదాడులు చేసింది. అంతేగాని పాకిస్తాన్ సైనిక స్థావరాల మీద కానీ, పాకిస్తాన్ పౌరుల మీద కానీ ఎక్కడా అసలు దాడులు చేసినటువంటి సందర్భం లేదు. కానీ అంతర్జాతీయ సమాజం ముందు, ప్రపంచ దేశాల ముందు పాకిస్తాన్ భారత్ని దోషిగా నిలబెట్టేటువంటి ప్రయత్నం చేసింది. దానికి కారణం ఏంటంటే పాకిస్తాన్లో ఉన్నటువంటి 4 ఉగ్రవాద స్థావరాల మీద భారత సైన్యం మెరుపుదాడులు చేసింది. అలాగే పిఓకేలో ఉన్నటువంటి 5 ఉగ్రవాద స్థావరాల మీద భారత సైన్యం మెరుపుదాడులు చేసింది. కానీ పాక్ మాత్రం భారత్ సైన్యం పాకిస్తాన్లో 5 చోట్ల మెరుపుదాడులు చేసింది. 5 చోట్ల మెరుపుదాడులు చేసిన క్రమంలో కొంతమంది సివిలియన్స్ చనిపోయారని, అలాగే కొంతమంది సైన్యం కూడా ఆ దాడిలో చనిపోయినట్లుగా నిజంగా ప్రపంచ దేశాలను నమ్మించే ప్రయత్నం చేసినప్పటికీ ప్రపంచ దేశాలకి పాకిస్తాన్ అంటే ఏంటో తెలుసు కాబట్టి నమ్మేటువంటి పరిస్థితి అయితే లేదు. ప్రపంచ దేశాల ముందు భారత్ని దోషిగా నిలబెట్టాలనుకుంటున్నటువంటి పాకిస్తానే దోషిగా నిలబడింది. ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్, ఉగ్రవాదులకు ఆయుధాలను సప్లై చేస్తున్న పాకిస్తాన్, ఉగ్రవాదులకు ఆర్థిక సహాయ సహకారాలను అందిస్తున్న పాకిస్తాన్, ఉగ్రవాద సంస్థలను ముందుండి నడిపిస్తున్నటువంటి పాకిస్తాన్ ఉగ్రదాడులు చేయిస్తూ ఆ ఉగ్రదాడులకు కారణం భారతే అంటూ అసలు నిజంగా ప్రపంచ దేశాల ముందు మాట్లాడేటువంటి ప్రయత్నం చేశాయంటే వాటి అంటే పాకిస్తాన్ కుటిల బుద్ధి ఏంటనేది మనకు స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. ఇక ఓవరాల్గా చూసుకున్నట్లయితే పాకిస్తాన్లోనే ఒక అంతర్యుద్ధం అయితే మొదలైంది. ఇప్పటికే పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ మునీర్ అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. రహస్య స్థావరాలకి అతన్ని పంపించడం జరిగింది. పాకిస్తాన్ ఆర్మీ చీఫ్గా సిజేసిఎస్సి చెందినటువంటి ఒకతను బాధ్యతలు చేపట్టడం జరిగింది. వ్యూహాలు మార్చడం జరిగింది. ఉదయం నుంచి కూడా భారత సరిహద్దు ప్రాంతాల్లో ఉన్నటువంటి పంజాబ్, రాజస్థాన్ అలాగే జమ్మూ కాశ్మీర్లోని కొన్ని ప్రాంతాల మీద పాక్ సైన్యం అయితే కాల్పులకు తెగబడుతూనే ఉంది. భారత సైన్యం వారికి సరైనటువంటి సమాధానం చెప్తూనే ఉంది. S-400 ఒకటే నిన్న పాకిస్తాన్ ప్రయోగించినటువంటి 50 ఆత్మాహుతి డ్రోన్లను అలాగే కొన్ని మిసైల్స్ను కూడా ధ్వంసం చేసింది. దాంతోపాటుగా మన భారత వాయుసేన, భారత నౌకాదళ సేన ఇవన్నీ కూడా రంగంలోకి దిగాయి. రంగంలోకి దిగి కరాచీకి సంబంధించినటువంటి పోర్టులో మెరుపుదాడులు చేశాయి. కరాచీ పోర్టులో ఉన్నటువంటి నౌకలు కొన్ని ధ్వంసమయ్యాయి పెద్ద ఎత్తున. అలాగే మిలిటరీ సంబంధించినటువంటి మన భారత సైన్యం అయితే పాక్ మిలిటరీ క్యాంపులను కూడా ధ్వంసం చేసింది. ఇలా రకరకాలుగా చూసుకున్నట్లయితే అన్నీ నిన్న రాత్రి నుంచి చూసుకున్నట్లయితే భారత సైన్యం పాకిస్తాన్ మీద విరుచుకుపడింది. పాకిస్తాన్ చేసినటువంటి దుశ్చర్యలకి, దుస్సాహసాలకి పాకిస్తాన్ సైన్యానికి భారత బుద్ధి చెప్తూ ఉంది. Thank you so much.